Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి న్యూస్ అయితే మీకు అందుతుంటాయి. ఫస్ట్ హెడ్డింగ్, నెలాఖరులోగా నోటిఫికేషన్. గ్రామస్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు. విఆర్ఓ విఆర్ఏ పరీక్షలు రాయాల్సిందే. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే ఎగ్జామ్. పోస్టులకు ఇంకా ఖరారు కాని పేరు. గ్రామ పరిపాలనా అధికారి పరిశీలన. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులకు ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి విధి విధానాలు ముసాయిదాను అధికారులు రెడీ చేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్టు సమాచారం. ఈ అసెంబ్లీలో సమావేశాలు పూర్తయ్యేలోపు సీఎం రేవంత్ రెడ్డి పరీక్షకు సంబంధించిన ముసాయిదాను పరిశీలించి తుది రూపం ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే పరీక్ష నిర్వహణ, సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులతో సంప్రదింపులు పూర్తయినాయి. విమర్శలకు తావివ్వకుండా పరీక్షల ద్వారానే నియామకాలు చేపడతామని మంత్రి పొంగులేటి ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. అలా అయితేనే ఎలాంటి విమర్శలు రావని ప్రభుత్వం భావిస్తుంది. వీఆర్ఏ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పొందిన వీఆర్ఓలు సైతం పరీక్ష రాయాల్సిందేనని నిర్ణయించినట్టు తెలిసింది. అయితే ఆరు నుంచి ఇరవై నాలుగు రెవెన్యూ సర్వీస్ కల కలిగి ఉన్న వారికి వెనక్కి తీసుకోవడానికి పరీక్ష ఏమిటని సదరు వీఆర్ఓలు ప్రశ్నిస్తున్నారు. ఇక పరీక్ష ఎట్లా? పరీక్ష చాలా సింపుల్గా ఉంటుందని అధికారులు చెబుతారు. సాధారణ ప్రశ్నలతో పాటు రెవెన్యూ శాఖకు సంబంధించిన అంశాలే ప్రధానంగా ఇవ్వనున్నట్టు తెలిపింది. గ్రామ స్థాయిలో పనిచేసే రెవెన్యూ అధికారికి ఏ స్థాయిలో అవగాహన ఉండాలో అదే తరహాలో ప్రశ్నావళి ఉంటుందని సమాచారం. ఇవన్నీ కూడా ముందే సిలబస్ రూపంలో ఇస్తే ఇంకా మంచిగా ఉంటుంది, ఎందుకంటే ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. పోస్టుకు పేరేమిటి? నేటికి గ్రామస్థాయి రెవెన్యూ అధికారి పేరుపై క్లారిటీ రాలేదు. గతంలో వీఆర్ఓలుగా, అంతకుముందు వీఆర్ఏ, పట్వారీ వంటి పేర్లతో పిలిచేవారు. ఇప్పుడు ఆ పేర్లకు బదులుగా మరేదైనా పెట్టాలని నిర్ణయించారు. ఇక గ్రామానికి ఒక్కరు సాధ్యమైన రెవెన్యూలోని రెవెన్యూలోకి వచ్చేందుకు గత డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ప్రభుత్వం ఆప్షన్లు తీసుకున్నది. ముప్పై మూడు జిల్లాల నుంచి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది గూగుల్ ఫామ్ల ద్వారా తామంతా రెవెన్యూ శాఖకు రావడానికి సిద్ధంగా ఉన్నట్టు ఆప్షన్లు ఇచ్చారు. వీరిలో వీఆర్ఓలు పది ఐదు వేల ఒక వంద ముప్పై మంది, వీఆర్ఏలు మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. వీఆర్ఏలు పదహారు వేల మందికి ఉండగా ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది మాత్రమే ఆప్షన్ ఇచ్చారు. రెవెన్యూ శాఖలో కొందరు జూనియర్ అసిస్టెంట్లుగా ఉన్నారు, అలాగే కొందరు వార్డ్ ఆఫీసర్లుగా ఉన్నారు. వీరిలో కొందరికి రెవెన్యూ శాఖకు రావడానికి ఆసక్తి చూపలేదు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు మంజూరైనాయి. ఇప్పుడు ఈ రాత పరీక్షకు హాజరయ్యే వారి సంఖ్య తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది మాత్రమే. అంటే పోస్టుల కంటే పరీక్ష రాసేవారు తక్కువ, గ్రామానికి ఒకరు కూడా లేరు. అయితే రాత పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారిని ఎంపిక చేయనున్నారు. మిగతా పోస్టుల భర్తీ ప్రక్రియ జరగడానికి ముందే సర్దుబాటు చేయొచ్చని C C L A C M R O project director Makarand అభిప్రాయపడ్డారు.
ఇక గ్రూప్ వన్ టాప్ ఐదు వందల్లో forty five point six percent మంది బీసీలే, ఓసీలు thirty six point four percent, ఎస్సీలు టెన్ పర్సెంట్, ఎస్టీలు సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్. కులాల వారీగా వివరాలు ప్రకటించిన టీజీపీఎస్సీ. సబ్జెక్టు వారీగా టాప్ మార్కులు వెల్లడి. రోస్టర్ ప్రకారమే పోస్టులను భర్తీ చేస్తాం, తప్పుడు ప్రచారం నమ్మొద్దని అభ్యర్థులకు సూచన. ఇటీవల రిలీజ్ అయిన గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల సమగ్ర డేటాను టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులు, కులాల వారీగా టాపర్ల సంఖ్యను ప్రకటించింది. టాప్ ఐదు వందల ర్యాంకుల్లో నలభై ఐదు పాయింట్ ఆరు శాతం ఏమో బీసీలు ఉన్నారు, ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం ఏమో ఓసీలు ఉన్నారు, ఎస్సీలు పది శాతం ఉన్నారు, ఎస్టీలు ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్నారు. కొందరు గ్రూప్ వన్ ఫలితాలపై తప్పుడు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అభ్యర్థుల్లో గందరగోళం ఉండొద్దని ఉద్దేశంతో వివరాలు వెల్లడిస్తున్నట్టు టీజీపీఎస్సీ ప్రకటించింది. ప్రతి ఆన్సర్ షీట్ను ఇద్దరు వేర్వేరు ఎవాల్యుయేటర్లు రెండుసార్లు మూల్యాంకనం చేశారని తెలిపారు. గ్రూప్ వన్ మెయిన్స్లో మొత్తం ఇరవై వేల నూట అరవై ఒకటి మంది సంబంధించిన మార్కులను టీజీపీఎస్సీ ఇటీవల ప్రకటించింది. దీంట్లో టాప్ ఐదు వందల ర్యాంకులు పొందిన వారిలో పురుష అభ్యర్థులు రెండు వందల తొంభై ఆరు మంది ఉండగా మహిళలు రెండు వందల నాలుగు మంది ఉన్నారు. ఇక దీంట్లో ఓసీలు రెండు వందల ఇరవై ఎనిమిది మంది, ఓసీ ఈడబ్ల్యూఎస్ నూట ఎనభై నాలుగు మంది, ఎస్సీలు ఐ యాభై, ఎస్టీలు ముప్పై ఎనిమిది మంది. టాప్ వంద ర్యాంకర్లలో యాభై తొమ్మిది మంది పురుషులు ఉండగా నలభై ఒకటి మంది మహిళలు ఉండరు. ఇందులో బీసీలు నలభై ఎనిమిది మంది ఉన్నారు, ఓసీలు నలభై నాలుగు మంది ఉన్నారు. ఇక ఎస్సీలు ముగ్గురు ఉన్నారు, ఎస్టీలు ఐదుగురు ఉన్నారు. మార్కులు ప్రకటించిన వారిలో ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు పన్నెండు వేల మూడు వందల ఇరవై మూడు మంది, తెలుగు తెలుగు మీడియం వాళ్ళు ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది, ఉర్దూ మీడియం తొమ్మిది మంది ఉన్నారు. ఇక క్వాలిఫై పేపర్ ఇంగ్లీష్లో నూట యాభై మార్కులకు గాను అత్యధికంగా నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు మార్కులు వచ్చినాయి. పేపర్ వన్లో తొంభై ఏడు పాయింట్ ఐదు, పేపర్ టూలో నూట రెండు పాయింట్ ఐదు, పేపర్ త్రీలో నూట రెండు పాయింట్ ఐదు, పేపర్ ఫోర్లో నూట పదమూడు పాయింట్ ఐదు, పేపర్ ఫైవ్లో ninety six point five, paper సిక్స్లో నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ మార్కులు వచ్చినాయి. ఎవాల్యుయేషన్ చేసేందుకు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, సీనియర్ ప్రొఫెసర్లను నియమించినట్టు టీజీపీఎస్సీ వెల్లడించింది. ఇంగ్లీష్ సబ్జెక్టు ముప్పై మూడు మంది, పేపర్ వన్కు యాభై ఏడు మంది, హిస్టరీ అండ్ కల్చర్కి ఇరవై ఆరు, జాగ్రఫీ ఇరవై రెండు, ఇండియన్ సొసైటీకి ఇరవై రెండు, రాజ్యాంగానికి ఇరవై ఐదు, గవర్నర్ గవర్నెన్స్కు ఇరవై మూడు, ఎకానమిక్స్ అండ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ ముప్పై ఎనిమిది, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇరవై ఒకటి, బయోటెక్నాలజీకి ఇరవై ఆరు, డేటా ఇంటర్ప్రిటేషన్కు పద్దెనిమిది మంది, తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటుకు నలభై మంది ఎవాల్యుయేటర్లను ఏర్పాటు చేసినట్టు ప్రకటించారు. ఇక నేడు గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల. గ్రూప్ త్రీ ఫలితాలు శుక్రవారం విడుదల కానున్నాయి. జనరల్ ర్యాంకింగ్ లిస్టును టీజీపీఎస్సీ విడుదల చేయనుంది. నవంబర్ పదిహేడు పద్దెనిమిదిలో నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షలకు ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల మంది దరఖాస్తు చేసిరు. ఇందులో రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మంది మాత్రమే హాజరయ్యారు. దాదాపు forty nine point seven six మంది గైరు హాజరయ్యారు. వారి జీఆర్ఎల్ను శుక్రవారం విడుదల చేస్తారు ఈ రోజే. దానికి సంబంధించిన లిస్టు కూడా మన TELEGRAM Channelలో వేస్తా, అందులో నుంచి తీసుకోండి. ఏప్రిల్ తొమ్మిది నుంచి ఎస్ఏ టూ పరీక్షలు. రాష్ట్రంలోని ఒకటి నుంచి తొమ్మిది తరగతుల్లో విద్యార్థులకు ఏప్రిల్ తొమ్మిది నుంచి పదిహేడు వరకు సమ్మేటివ్ అసెస్మెంట్ టూ పరీక్షలను నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ సూచించింది. దీనికి సంబంధించి ఒక పెద్ద వీడియోనే ఉంది మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఇక రేపటి నుంచి ఒంటిపూట బడులు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు.
వచ్చే ఈ నెల పదిహేను నుంచి ఒంటిపూట బడులు అమలు కానున్నాయని రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించింది. ఏప్రిల్ ఇరవై మూడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలకు ఇది వర్తిస్తుంది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఉత్తర్వులకు సంబంధించి కూడా ఓ వీడియో చేసిన, లాంగ్ వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఒంటిపూట బడుల నేపథ్యంలో పాఠశాలలు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండున్నర గంటల వరకు నడుస్తాయి. మధ్యాహ్నం భోజనం అందించి పిల్లలను ఇంటికి పంపాల్సిందిగా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. పదవ తరగతి వార్షిక పరీక్షలు సన్నద్ధమవుతున్న విద్యార్థులు ప్రత్యేక తరగతులు కొనసాగుతున్నాయని వెల్లడించింది. పదో తరగతి పరీక్ష సెంటర్లు పడే పాఠశాలలు మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు క్లాసులు నడుస్తాయి. ఓపెన్ టెన్త్, ఇంటర్ పరీక్షలు ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు జరగనున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించిన వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తా. ఓపెన్ టెన్త్కి సంబంధించి, ఓపెన్ ఇంటర్కి సంబంధించిన టైం టేబుల్ వచ్చింది. దాని టైం టేబుల్కి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేస్తా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.